హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to Sonu Chotu cookings and vlogs. నేను ఇప్పుడు చెకోడీలు చేస్తున్నాను. నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇది అయితే చెకోడీల రెసిపీ చాలా టేస్ట్గా వచ్చాయి. ఫుల్ వీడియో చూడండి, స్కిప్ స్కిప్ చేయకుండా. బియ్యం పిండి తీసుకున్నాను. బియ్యం పిండి ఒక నాలుగు గ్లాసుల బియ్యం పిండి తీసుకున్నాను. ఇలా నాలుగు గ్లాసుల బియ్యం పిండి తీసుకున్న తర్వాత నేను ఇప్పుడు చేసే చెకోడీలు చాలా టేస్ట్గా ఉంటాయి, క్రంచి క్రంచిగా కూడా ఉంటాయి ఫ్రెండ్స్. ఫుల్ వీడియో చూడండి, స్కిప్ చేయకుండా. నేనైతే ఫస్ట్ టైం చేసిన చాలా అంటే చాలా టేస్ట్గా ఉన్నాయన్నారు పిల్లలు, మా ఆయన ఇంట్లో. ఇలా నాలుగు గ్లాసులు ఒక బేషన్లో కొలిసి వేసిన తర్వాత తగినంత సాల్ట్ వేసుకోవాలి. నేను ఒక స్పూను మీద కొంచెం వేసిన సాల్ట్, తర్వాత ఒక స్పూన్ మీద కారం కారం వేసిన, ఆ తర్వాత ధనియాల పొడి ఒక స్పూను, ఆ తర్వాత నాలుగు స్పూన్ల నువ్వులు వేసుకోవాలి. నువ్వులు వేసుకుంటే మనకు సూపర్ టేస్ట్ ఉంటాయి. ఆ తర్వాత ఒక స్పూను ఓమ వేసుకోవాలి. ఇలా వేసుకొని కలుపుకోవాలి. ఒకసారి చేత్తో కలుపుకున్న తర్వాత వేడి నీళ్ళు, ఇవి వేడి నీళ్ళు ఇవి మనం ఇవన్నీ కలుపుకునే ముందు వేడి నీళ్ళు వేడి చేసి పెట్టుకోవాలి. వేడి నీళ్ళు పోసుకుంటూ కొంచెం కొంచెం ఇట్లా వేళ్ళతోటి కలుపు, ఫస్ట్ వేళ్ళతోటి కలపాలి. ఆ తర్వాత మంచిగా పూర్తిగా కలపాలి. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ వేడి నీళ్ళ వాటర్ తోటే కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే క్రంచి క్రంచిగా ఉంటాయి. చల్లటి వాటర్ వేసి కలుపుకుంటే చేసిన తర్వాత గట్టి పడతాయి. ఇలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇలా కలుపుకున్న తర్వాత చేతులతో మెదుముకుంటూ ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయితే ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక క్లాత్ పెట్టి ఉంచుకోవాలి. ఎందుకంటే ఆయిల్ వేడేంతలోపు కొంచెం ఆరిపోకుండా ఉంటుంది. ఇప్పుడు నేను చేసేది ఎండాకాలం, ఎండాకాలం కొంచెం ఆరిపిండి ఆరిపోకుండా ఉంటుంది. ఏ కాలమైనా కొంచెం క్లాత్ కప్పి పెట్టుకుంటే మెత్తబడుతుంది అన్నమాట పిండి. ఆయిల్ వేడైంది. ఆయిల్ వేడైన తర్వాత కొంచెం నీళ్ళు అంటించుకొని చేతికి కొంచెం పిండి ముద్ద తీసుకొని, ఇది మురుకుల పావు, మురుకుల పావులో స్టార్ బిళ్ళ పెట్టి ఈ పిండి అందులో పెడుతున్నాను. స్టార్ బిళ్ళ పెట్టాను ఫ్రెండ్స్. స్టార్ బిళ్ళ పెడితేనే చెకోడీలు మనకు పర్ఫెక్ట్గా వస్తాయి. అందులో పిండి ముద్ద పెట్టిన తర్వాత ఒక ప్లేటు, ఏమి డిజైన్ కానీ ఎలాంటిది ఎత్తువంపులు లేకుండా స్మూత్గా ఉన్న ప్లేట్ తీసుకోవాలి. దానికి కొంచెం ఆయిల్ రుద్దుకొని చెకోడీలా రౌండ్గా తిప్పుకోవాలి. ఇలా రౌండ్గా తిప్పుకొని ఆయిల్లో వేసుకోవడమే. చూడండి, ఇలా తిప్పుకోవాలి. నేను చేసిన చెకోడీలు మంచిగా రౌండ్ మంచిగా రౌండ్గా వచ్చినాయి. ఒకసారి మా అమ్మ ఫస్ట్ టైం చేసింది అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు.
ఇట్లా రౌండ్గా రాలేదు, దేని దానికి ఇట్లా పొడుగు వంకర టింకరగా చేసింది. అవి వేడి నీళ్ళు వేయకుండా చేసింది. కొంచెం చల్లన్న తర్వాత గట్టిగా అయినాయి. తర్వాత అయితే అమ్మ నువ్వు ఒకసారి చెయ్యనంటే నేను ఇలా చేసిన వేడి నీళ్ళు కలిపి చేస్తే సూపర్ టేస్ట్ ఉన్నాయి ఫ్రెండ్స్. క్రంచీ క్రంచీగా అయిపోయే వరకు క్రంచీ క్రంచీగా ఉన్నాయి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉన్నాయి. పిల్లలు మైన వాళ్ళకి ఇష్టం, ఆయిల్ ఫుడ్ ఇష్టం లేకున్నా వాళ్ళైతే ఇష్టంగా తిన్నారు. నాకు నచ్చింది. ఇలా చేసుకుంటే ఇంట్లో వాళ్ళు స్నాక్స్ టైము తింటారు ఫ్రెండ్స్. పిల్లలు కానీ పెద్దలు కానీ వాళ్ళు ఇష్టంగా తింటారు. చూడండి ఎలా ఉన్నాయో. అలాగే పిండి ముద్ద మొత్తం ఇలాగే చేసుకోవాలి. నేను చేస్తుంటే మా అబ్బాయి, పెద్ద అబ్బాయి కూడా నేను చేస్తానని పాపం ఒక సగం పిండి అయిపోయేదాకా చేసిండు.